నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో వివాహం చేసుకున్న అర్హులైన జంటలకు వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా నిధులను తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో నేడు ముఖ్యమంత్రి జగన్ విడుదల చేశారు. ఈ త్రైమాసికంలో అర్హులైన పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు జంటలకు గాను నూట నలభై ఒకటి పాయింట్ ఆరు సున్నా కోట్ల ఆర్థిక సాయాన్ని తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుంచి సీఎం జగన్ కంప్యూటర్ బటన్ నొక్కి వధువుల తల్లుల బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, దివ్యాంగులు, భవన నిర్మాణ కార్మికుల కుటుంబాల్లోని ఆడపిల్లలకు వైఎస్ఆర్ కళ్యాణమస్తు ద్వారా, ముస్లిం మైనార్టీ వర్గాల ఆడపిల్లలకు వైఎస్ఆర్ షాదీ తోఫా ద్వారా ఆర్థిక సాయాన్ని అందిస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా నేడు విడుదల చేస్తున్న సాయంతో కలిపి గడిచిన తొమ్మిది నెలల్లోనే వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కింద ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఒక్క మంది లబ్ధిదారుల ఖాతాలో రెండు వందల అరవై ఏడు పాయింట్ రెండు సున్నా కోట్లు ప్రభుత్వం జమ చేశామని పేర్కొన్నారు.
మరో మంచి కార్యక్రమానికి ఈరోజు ఇక్కడి నుంచి శ్రీకారం చుడతా ఉన్నాం. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా అనే ఈ రెండు కార్యక్రమాలు చదువులను మరింత ప్రోత్సహిస్తూ ప్రతి బిడ్డ కూడా, మరీ ముఖ్యంగా ఆడపిల్లలు గొప్పగా చదివేట్టుగా ఆ చదువులను ప్రోత్సహిస్తూ ఆ కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలిచే ఒక మంచి కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు అండ్ షాదీ తోఫా అనే పేర్లతో ఈరోజు పేద తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లలను గొప్పగా చదివించి వారి పెళ్ళి కూడా గౌరవప్రదంగా అప్పుల పాలయ్యే పరిస్థితి రాకుండా లేకుండా బాగా చెయ్యాలి అనే ఆలోచనతో ఏ తల్లి తండ్రి అయినా కూడా కోరుకుంటాడు, అలా జరగాలని ఆశిస్తాడు. నిజంగా అటువంటి పేదరికంలో ఉన్న అటువంటి వారందరికీ కూడా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా దివ్యాంగులు, నా భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలలో ఆ ఆడపిల్లల కోసం ఈ పథకం వారి జీవితాలలో వెలుగులు నింపాలని, అప్పుల పాలయ్యే పరిస్థితి లేకుండా రాకుండా పెళ్ళిళ్ళు జరిగే పరిస్థితి రావాలని, ఆ పిల్లలు బాగా చదవాలని, ప్రతి ఒక్కరూ డిగ్రీ దాకా వెళ్ళే పరిస్థితి రావాలి అని తలంపుతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి ఈ ఏప్రిల్, మే, జూన్లో పెళ్ళిళ్ళైన ఈ మూడు నెలలకు సంబంధించి వీరికందరికీ కూడా రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి వీరే కాక రెండు వేల వరకు కూడా వివాహాలై వారిలో కూడా ఏ కారణం చేతైనా కూడా సర్టిఫికెట్ సరైన సమయంలో ప్రొడ్యూస్ చేయలేకపోవడం వలనో, లేకపోతే వెరిఫికేషన్కు అధికారులు వచ్చినప్పుడు సచివాలయ సిబ్బంది వీళ్ళంతా వచ్చినప్పుడు లేకపోవడము, రకరకాల కారణాల వల్ల ఈ పీరియడ్లో కూడా ఎవరికైనా రాని వారు కూడా ఎవరైనా ఉన్నారా, వారిని కూడా యాడ్ చేసే కార్యక్రమం కూడా దీంట్లో కూడా కలిపేసి వీళ్ళందరికీ కూడా ఈరోజు ఈ సహాయం చేస్తా ఉన్నాం. ఇలా మొత్తంగా పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు జంటలకు సంబంధించి ఈరోజు నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం నేరుగా ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే నేరుగా తల్లుల ఖాతాల్లోకి నేరుగా జమ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ పథకంలో ఇప్పటి వరకు గత ఏడాది అక్టోబర్ నుంచి ఈ ఏడాది మార్చి వరకు రెండు విడతల్లో ఇప్పటికే ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఈరోజు ఇస్తా ఉన్న మూడవ విడత ఈరోజు ఇస్తా ఉన్నాము.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పంచారామ క్షేత్రం సోమేశ్వర స్వామివారి ఆలయంలో అర్చకుడిపై వైసీపీ నేత దాడి ఘటనపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎవరి కళ్లలో ఆనందం కోసం అర్చకుడిపై దాడి చేసి యజ్ఞోపవీతాన్ని తెంచారని ప్రశ్నించారు. సోమేశ్వర స్వామివారి ఆలయంలో అర్చకుడిపై వైసీపీ నాయకుడు దాడికి తెగబడి యజ్ఞోపవీతాన్ని తుంచేయడం పాలకవర్గం అహంభావానికి, దాష్టికానికి ప్రతీక అని విరుచుకుపడ్డారు. ఆలయ బోర్డు చైర్మన్ భర్త యుగంధర్ చేసిన దాడిని సనాతన ధర్మంపై దాడిగా భావించి ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. వేదాలు చదివి భగవంతుని సేవలో ఉండే అర్చకులపై దాడి చేయడం, వారిని ఇబ్బంది పెట్టడం రాక్షసత్వమే అని మండిపడ్డారు. ప్రశాంతంగా పవిత్రంగా ఉండాల్సిన ఆలయ ప్రాంగణంలో అహంకారం, అధికార దర్పం చూపడం క్షమార్హం కాదన్నారు. అన్నవరంలో పురోహితులను వేలం వెయ్యాలని ఒక అర్థం లేని నిర్ణయం తీసుకున్నారని, జనసేన తీవ్రంగా వ్యతిరేకించేసరికి వెనక్కి తగ్గారని జనసేనాని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా పుంగనూరు విధ్వంసక ఘటనలో టీడీపీ నేతలను అరెస్టు చేయడంపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు స్పందించారు. ప్రశ్నించిన టీడీపీ నేతలపై కుట్రలు, దాడులు, అక్రమ కేసులు పెట్టడం పక్కన పెట్టి ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ సాగునీటి రంగానికి సీఎం జగన్మోహన్ రెడ్డి తీరని అన్యాయం చేశారని అన్నారు. తన స్వార్థం, పగ కోసం మాత్రమే సీఎం జగన్ ఆలోచిస్తారని, రాష్ట్రాభివృద్ధి గురించి మాత్రం అస్సలే ఆలోచించరని ఆరోపించారు. ముఖ్యమంత్రి ఇలా ఆలోచించడం వల్లే ఈ రోజు రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులన్నీ పడకేశాయని పేర్కొన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన నాలుగేళ్లలో ఒక్క ప్రాజెక్టు నిర్మాణం కూడా పూర్తి చేయలేదని అన్నారు. రాష్ట్రంలోని ఒక్క ఎకరాకు కూడా సాగునీటి వసతి కల్పించలేదని విమర్శించారు.
ఒక దళితుడు, ఒక యువకుడు ఎమోషన్లో ఉన్నాడు. అతను చెప్పింది ఏంటంటే, ఎవరైతే ఇసుక స్మగ్లింగ్ చేస్తున్నారో ఇది తప్పు అని నిరసన తెలియజేసి అడ్డుపడ్డాడు. అడ్డుపడిన నేరానికి అతన్ని కొట్టి పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి సాక్షాత్తు పోలీసులు సాక్షిగా, పోలీస్ స్టేషన్ సాక్షిగా శిరోమండనం చేసి ఆయన్ని అవమానించి తర్వాత ఆయన హాస్పిటల్లో చేర్పించే పరిస్థితి తీసుకొచ్చారంటే ఈ రాక్షస రాజ్యాన్ని ఏమనాల తమ్ముళ్ళు, మీరే ఆలోచించమని కోరుతున్నా. నేను ఆ రోజు ఈ సంఘటన పర్యవేక్షించాను, ఎప్పటికప్పుడు సమీక్ష చేశాను, ఆయనకు అండగా నిలబడ్డాం. ఆనాడు ఇన్ఛార్జ్ ఆయన హాస్పిటల్లో చేర్చి ఇక్కడ నాయకులు అండగా ఉండి ఆయన్ని ధైర్యం చెప్పి, నువ్వు అధైర్యపడద్దు, తెలుగుదేశం పార్టీ నీకు అండగా ఉంటాం, నిన్ను కాపాడుకుంటామని ధైర్యం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇలాంటి దళితుల విషయం ఒక్కసారి మీరు ఆలోచిస్తే అనేక దాడులు జరిగాయి, ఒకటి రెండు కాదు. ఈ రాష్ట్రంలోనే నిన్నే సుబ్రహ్మణ్యం, కాకినాడ మాజీ ఎమ్మెల్సీ డ్రైవర్, మాజీ డ్రైవర్, అతన్ని చంపి ఆయన కారులోనే వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ చేశారు ఈ యొక్క నాయకుడు.
ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఎక్కడా అలసత్వం, నిర్లక్ష్యం ప్రదర్శించలేదని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. చంద్రబాబు పోలవరం పర్యటన సందర్భంగా చేసిన వ్యాఖ్యలపై మంత్రి అంబటి స్పందించారు. పోలవరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు హయాంలో జరిగిన తప్పుల వల్లే పోలవరం ప్రాజెక్టు ఆలస్యం అవుతుందని మంత్రి రాంబాబు పేర్కొన్నారు.
ఎలాంటి ప్రణాళిక లేకుండా డయాఫ్రమ్ వాల్ నిర్మించడం, ఆ తర్వాత అది దెబ్బతినడం వల్ల ప్రాజెక్టు పనులు ఆలస్యమయ్యాయన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కాఫర్ డ్యాంలు చాలా కీలకమని మంత్రి అంబటి అన్నారు. కాఫర్ డ్యాంలు నిర్మించే ముందు నది నీరును డైవర్ట్ చేయాలని, స్పిల్వే పూర్తి చేయాలన్నారు. ఆ తర్వాత are and are package ఇచ్చి ముంపు గ్రామాల ప్రజలకు అన్ని వసతులు కల్పించిన తర్వాత కాఫర్ డ్యాంలు పూర్తి చేయాలన్నారు. అలా చేయకుండా ముందు కాఫర్ డ్యాంలు, డయాఫ్రమ్ వాల్ కడితే ముంపు గ్రామాలు పూర్తిగా మునిగిపోతాయని మంత్రి తెలిపారు. అందుకే సగం వరకే కాఫర్ డ్యాంలు కట్టి చంద్రబాబు చేతులు దులుపుకున్నారని ఆయన పేర్కొన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్పిల్వే, రెండు కాఫర్ డ్యాంలు పూర్తి చేశామని మంత్రి అన్నారు. ఇటీవల are and are package కూడా కొందరికి ఇచ్చినట్లు తెలిపారు. నది నీటిని కూడా డైవర్ట్ చేసి ప్రాజెక్టు పనులు ముమ్మరంగా సాగుతున్న క్రమంలో పనులు జరగలేదని చంద్రబాబు పచ్చి అబద్ధాలు ఆడుతున్నారని మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు.
పోలవరం డ్యామ్ మీద నుంచి, స్పిల్వే మీద నుంచి చాలా విషయాలు మాట్లాడారు. మాట్లాడినటువంటి చాలా అంశాలలో అసత్యాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. వాటికి వివరించవలసినటువంటి బాధ్యత మాకున్నదని ఉద్దేశంతో ఈ రోజున మీడియా మిత్రులందరికీ కూడా వివరంగా అర్థమయ్యే విధంగా, ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా అన్ని ప్రాంతాలు తిరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతవరకు చేశారు, మేము వచ్చిన తర్వాత ఎంతవరకు పూర్తి చేశాము, ఇంకా పూర్తి కావాల్సినటువంటి అంశాలు ఏమిటి అనేవి సైట్లోనూ చూపించాం. నాడు నేడు అనే కార్యక్రమంలో వెనక కనిపిస్తున్నటువంటి భాగాలను చూస్తే వాళ్ళు ఏ దశలో వాళ్ళు తప్పుకున్నారో, ఏ దశలో మేము వచ్చామో కూడా వివరించేటటువంటి ప్రయత్నం మేము చేశాం. ఇది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు టూర్ చూసినట్లయితే నేను వచ్చేటప్పుడు కూడా చూసా, పచ్చ జెండాలు, ఆయన బ్యానర్సు, వాళ్ళ అబ్బాయి బ్యానర్సు అన్నీ కట్టుకున్నారు. వాళ్ళు వస్తుంది, దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ప్రాజెక్టుల మీద చిత్తశుద్ధితో కాదు, ఒక ఎన్నికల ప్రచారంలో భాగంగా వస్తున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. దానితో పాటు వెళ్ళిన ప్రతి ప్రాంతంలో కూడా ఆ స్థానిక నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకుల్ని దూషించటం, ఆయన వెంట వచ్చినటువంటి వారి కార్యకర్తలను రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేయటం, అవాకులు చవాకులు మాట్లాడటం నాకు చాలా చిత్రం అనిపించింది. వయసులో బహుశా నారా చంద్రబాబు నాయుడు గారితో పాటే ఉంటారు మా పెద్దిరెడ్డి గారు.
ఆయన ఈయన క్లాస్మేట్స్ అని నేను విన్నాను. పెద్దిరెడ్డి గారి మీద ఉన్నటువంటి రాజకీయ కక్షతో నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, ఒక ప్రాంతీయ పార్టీ అధ్యక్షుడు, కేంద్రంలో చక్రాన్ని తిప్పానని చెప్పుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎవడ్రా వాడు అనేటువంటి మాట పెద్దిరెడ్డి గారిని ఉద్దేశించి అనటం అంటే ఎంతకు దిగజారిపోయావు?
పంచాయతీ నిధుల మళ్లింపు వ్యవహారంపై భారతీయ జనతా పార్టీ ఆందోళనలకు పిలుపునిచ్చింది. ఈ నెల పదవ తేదీన అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసనలు తలపెట్టాలని పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. గ్రామ పంచాయతీల నిధులను జగన్ ప్రభుత్వం దారి మళ్లించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నిధులు స్వాహా చేస్తున్నారంటూ ఇప్పటికే సర్పంచ్లు ఢిల్లీ వేదికగా ఆందోళనలు కూడా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో కూడా మండలాల వారీగా నిరసనలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు వీరికి మద్దతుగా రాజకీయ పార్టీలు కూడా రంగంలోకి దిగుతున్నాయి. పోలీసుల త్యాగాన్ని గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ అవహేళన చేయరాదని చిత్తూరు ఎస్పీ రిషాంత్ రెడ్డి కోరారు. పుంగనూరు ఘటనలో ఆయన మీడియాతో మాట్లాడారు. పుంగనూరులో పోలీసులే టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టారని కొందరు దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. అందుకు కావలసిన సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయన్నారు. ప్రీ ప్లాన్తోనే వారు పోలీసులపై దారుణంగా దాడి చేశారని, ఆనాటి ఘటనలో మా కానిస్టేబుల్ కన్ను పోయిందని ఎస్పీ రిషాంత్ రెడ్డి చెప్పారు. ఈ నెల నాలుగవ తేదీన పుంగనూరు ఘటనలో కానిస్టేబుల్ రణధీర్ కళ్లను శాశ్వతంగా కోల్పోవటం చాలా బాధాకరమని కలెక్టర్ సగిలి షణ్మోహన్ అన్నారు. ప్రజారక్షణలో భాగంగా కళ్లను కోల్పోయిన కానిస్టేబుల్ కుటుంబంతో పాటు గాయపడిన పోలీసుల కుటుంబాల్ని కూడా ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడానికి ముందుంటుందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల నాలుగో తారీఖు రోజున మనకి పుంగనూరు బైపాస్ రోడ్ దగ్గర మంది అల్లరి మూకలు అక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నటువంటి పోలీసు అధికారులపైన అధికారులు మరియు పోలీస్ సిబ్బందిలో ఒకతను రణధీర్ మన పక్కనే ఉన్నాడు. ఆ రోజు అతను ఈ అల్లరి మూకలను నిరోధించే క్రమంలో ఆ రాళ్ల దాడిలో తన కంటికి ఒక తీవ్రమైన గాయమైంది. తద్వారా అతను తన కంటి చూపుని కోల్పోవాల్సి వచ్చింది. చాలా బాధాకరం. మరింత బాధను కలిగించేటువంటి విషయం ఏంటంటే, ఈ సంఘటనకి పరోక్షంగా పోలీసులే కారణమంటూ కొంతమంది ఒక విష ప్రచారానికి తెరలేపారు. జిల్లా ఎస్పీగా రెండు విషయాలను ఈ సందర్భంగా అందరికీ క్లారిఫై చేయదలుచుకున్నాను.
పోలీసులే ప్రత్యర్థి వర్గం వారిని అక్కడ ముందుగానే ఉంచి వీరిని ప్రేరేపించారని చెప్పి కొంతమంది అబద్ధపు ప్రచారాలని చేస్తున్నారు. ఆ రోజు రెండు సంఘటనలు జరిగాయి. మొట్టమొదటిది వచ్చేసి అన్నమయ్య జిల్లాలో అంగళ్ళు దగ్గర ఈ రెండు వర్గాలు కూడా తలపడ్డాయి. అక్కడ మాజీ ముఖ్యమంత్రి గారి ఒక ప్రోగ్రాంలో ఈ సంఘటన జరిగింది. అక్కడి నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో పుంగనూరు దగ్గర ఈ అబ్బాయి బందోబస్తులో ఉన్నాడు. ఈ గొడవ జరిగే సమయానికి ఇతను బందోబస్తు చేసినటువంటి ప్రాంతంలో రెండు కిలోమీటర్ల వరకు కూడా వైసీపీ వారు కాదు, ఏ గ్రూప్ వారు కానీ ఏ పార్టీ వారు కానీ కూడా లేరు.
ఆంధ్రప్రదేశ్లో గతంలో నిర్వహించిన హేతుబద్ధీకరణ ఆధారంగా అవసరమైన చోట ఉపాధ్యాయుల్ని సర్దుబాటు చేయనున్నట్లు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. ఆగస్టు ఎనిమిదిన ఉపాధ్యాయ సంఘాల నాయకులతో విజయవాడలో నిర్వహించిన సమావేశంలో మంత్రి ఈ మేరకు వెల్లడించారు. రాష్ట్రంలో మొదట స్కూల్ కాంప్లెక్స్, మండలం, డివిజన్ ఇలా ప్రాధాన్య క్రమంలో టీచర్లను సర్దుబాటు చేయనున్నారు. పదోన్నతులు, బదిలీల కారణంగా రెండు నెలల నుంచి జీతాలు రాని ఉపాధ్యాయులకు వారంలోపు జీతాలు ఇప్పిస్తామని తెలిపారు. M E O one, M E O two job చార్టుపై వచ్చే వారం మరోసారి సమావేశం నిర్వహిస్తామని, ఇటీవల బదిలీ పొందిన రిలీవ్ కాని నాలుగు వందల యాభై మంది ఉపాధ్యాయులను త్వరలో రిలీవ్ చేస్తామని మంత్రి బొత్స తెలిపారు. ఉపాధ్యాయులపై పనిభారం పెంచడం, సెక్షన్ పరిమాణాన్ని యాభై శాతానికి పైగా పెంచడం వల్ల ఉపాధ్యాయ పోస్టులు తగ్గాయని, హేతుబద్ధీకరణ ఉత్తర్వులను రద్దు చేస్తేనే విద్యా వ్యవస్థకు మేలు జరుగుతుందని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మాగంటి శ్రీనివాసరావు విన్నవించారు. ఎంఈఓలు ఇద్దరికీ సమానంగా అధికారాలు కల్పించాలని ఎస్టీయు కోరింది. అంతర్జిల్లాల బదిలీలు, డిఎస్సి రెండు వేల మూడు పాత పింఛన్ అమలుపై ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య విన్నవించింది. విశాఖ జిల్లా గాజువాకలోని ఎనభై ఆరవ వార్డు కూర్మన్నపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ నీటిపారుదల శాఖ మంత్రి దేవినేని ఉమా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో తుగ్లక్ పాలన కొనసాగుతుందన్నారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు చేపడుతున్న సభలకు ప్రజల నుంచి వస్తున్న స్పందన చూసి వైకాపా ప్రభుత్వం ఓర్వలేక టీడీపీ నాయకులు, కార్యకర్తలపై అక్రమంగా కేసులు పెడుతున్నారన్నారు. వైకాపా మంత్రులు తమ శాఖ పనులపై కన్నా ఇతర వాటిపై శ్రద్ధ ఎక్కువ పెట్టుకుంటారని ఎద్దేవా చేశారు. ప్రాజెక్టుల కోసం మాట్లాడమంటే బ్రో సినిమా కలెక్షన్ కోసం మాట్లాడే మంత్రి అంబటి రాంబాబు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ward incharge Nalluri Suryanarayana, ward president Kanakaraju, Kallepalli Srinivas Raju తదితరులు పాల్గొన్నారు.
అవసరాలు తీర్చమంటది కదా. నువ్వు ఎక్కడైతే అక్కడ ఇబ్బంది ఉందో ఆ ఎన్విరాన్మెంట్లో డబ్బు కట్టాల్సిందేదో కట్టేస్తే, అంటే పదహారు వందల ఎనభై కోట్ల ప్రాజెక్టు నువ్వు రెండు పాయింట్ నాలుగు కోట్లు కట్టడానికి నీకు నాలుగేళ్ళు పట్టిందా? పట్టిసీమ పంపులకేమో బూజు పట్టింది, దీనికేమో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులేసి ఎన్విరాన్మెంట్లో అడ్డం పెట్టి కట్టేసి కూర్చున్నారు. నిన్న రైతులు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి దండం పెట్టి చెప్పారు, అయ్యా మమ్మల్ని తప్పుదోవ పట్టించారు ఆ ప్రాంత వైసీపీ నాయకులు, హైదరాబాద్ నుంచి వచ్చిన అడ్వకేట్స్ ఏదో ఒక విధంగా కేసులు వేసి ఈ ప్రాజెక్ట్ కట్టకూడదు, కడితే గాజువాక నీళ్ళు వెళ్తాయి, ఏలేరు రిజర్వాయర్కి నీళ్ళు వెళ్తాయి, విశాఖ స్టీల్ ఫ్యాక్టరీకి నీళ్ళు వెళ్తాయి, ఏలేరు రిజర్వాయర్లో నీళ్లు నీళ్ళు నీళ్లు పెడితే వైజాగ్ వైజాగ్ నీటి కష్టాలు ఉండవు, అందుకని ఆ నీళ్ళు వెళ్ళకూడదు. ఇంత విధ్వంసం చేసినా దాన్ని మేము తిప్పికొట్టి ప్రారంభం చేసి పద్దెనిమిదిలో నీళ్ళు ఇచ్చాం. పదిహేను టీఎంసీలు వచ్చినాయి. పద్దెనిమిది పంతొమ్మిది మేము గవర్నమెంట్ పోగానే కట్టేసాం.
కృష్ణా జిల్లా గుడివాడలో అగ్ర కథానాయకుడు చిరంజీవి అభిమానులు బుధవారం ఆందోళనకు దిగారు. చిరంజీవిపై మాజీ మంత్రి కొడాలి నాని చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ అభిమానులు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. జై చిరంజీవ, కొడాలి నాని డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. కొడాలి నాని బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే ఈ ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో చిరంజీవి అభిమానులు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. చిరంజీవి యువత అధ్యక్షుడు కందుల రవి పలువురు అభిమానులను పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీస్ వాహనాలకు అడ్డంగా చిరంజీవి అభిమానులు పడుకుని నిరసన తెలిపారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. పెద్ద ఎత్తున వచ్చిన అభిమానులను పోలీసులు నియంత్రించలేకపోయారు. వైసీపీ నాయకులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించిన చిరంజీవి అభిమాన సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. ఆందోళనలో పాల్గొన్న చిరంజీవి యువత అధ్యక్షులు కందుల రవి, జనసేన ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్లతో పాటుగా పలువురు అభిమానులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం విజయవాడ రోడ్డులో ఆందోళన నిర్వహించిన చిరంజీవి అభిమానులు వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి క్షీరాభిషేకాలు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం పార్టీ నేతలను పోలీసులు విడుదల చేశారు. వైసీపీ నేతల తీరు, పోలీసుల వ్యవహారాన్ని అభిమాన సంఘాల నాయకులు ఖండించారు. గుంటూరు జిల్లా భట్టిప్రోలు గ్రామ తెలుగుదేశం పార్టీ అభిమాని షేక్ అబ్దుల్ సత్తార్ వైసీపీ నాయకులు మరియు పోలీసుల వేధింపుల వల్లే ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డారు. గుంటూరులోని ప్రైవేట్ హాస్పిటల్లో షేక్ అబ్దుల్ సత్తార్ ను మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు పరామర్శించి కుటుంబ సభ్యులకు ధైర్యం తెలియజేశారు. కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
పెడతా అన్నాడు. సురేష్ అనే చెరువుపల్లి ఎస్ఐ, చంద్రశేఖర్ అనే భట్టిప్రోలు ఎస్ఐ.
ఇస్తాను. అడిగినప్పుడు డబ్బులు ఇవ్వకపోతే ఆ పని చేస్తూ ఉంటాం.
ఎంత ఇచ్చారు డబ్బులు వాళ్ళిద్దరికి?
ఈ బడ్డీ కేవలం ఎనభై వేలు ఇచ్చాను నెల క్రితం.
ఎంత?
భట్టిప్రోలుడికి ఎనభై వేలు,
ఎనభై వేలు.
ఉమ్.
వాళ్ళు మాత్రం ముప్పై వేలు తీసుకున్నారు.
చెరువుపల్లి సురేష్.
చెరుకుల సురేష్.
ఆడ సిఐలకు తెలుసా?
ఏమో నాకు తెలియదు, బాగా ఇబ్బంది టార్చర్ పెడుతున్నారు
నైట్లో కూడా ఫోన్లు చేసి తీసుకొస్తున్నారు, మనిషిని ఇంటికి పంపించి.
బాగా. ఒకడు ఉన్నారండి, ఆయన ఐడి పార్టీ అనిల్ అని, వాడు ఇంకా దారుణంగా టార్చర్ చేస్తున్నారు.
అనిల్ భట్టిప్రోలుడా చెరుకు ఐడి పార్టీ అని
అనిల్ బంటి బంటి పురుగు ఐడి పార్టీ
మన వర్క్ చేసే కుర్రోళ్ళు కూడా
పుల్లారావు ఒకడు, పుల్లారావు పోలీసు ఒకడు.
పుల్లారావు కానిస్టేబుల్.
వీళ్ళు మరి దారుణంగా నన్ను హింసిస్తున్నారు.
ప్రధానమంత్రి మత్స్య యోజన పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. బుధవారం ఉదయం చిత్తూరు నగరంలోని సంతపేట ఇందిరానగర్ కాలనీ కైలాసపురంలో చిత్తూరు జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో పది లక్షల రూపాయల సబ్సిడీ ద్వారా అందించే చేపల స్టాళ్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం మత్స్యకారులకు, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి మత్స్య యోజన పథకం కింద పలు రకాలైన స్టాల్స్ ఏర్పాటుకు అవకాశం కల్పిస్తుందన్నారు. నెల్లూరు జిల్లాలో ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో సీ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారని, ఈ అవకాశాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ డిప్యూటీ డైరెక్టర్ రవికుమార్, స్థానిక కార్పొరేటర్, స్టాల్ యజమాని తులసిరాం, నీరజాక్షలు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఫిష్ ఫెస్టివల్ ఫిష్ ఆంధ్ర సందర్భంగా ఈరోజు ఫిష్ స్టాల్స్ నిర్మించడం ప్రారంభించడం జరిగింది. అందులో ఈ స్టాల్కి ఈరోజు సంతపేట గ్రామంలో దాదాపు పది లక్షలు విలువ చేసే ఒక ఫిష్ స్టాల్ని ప్రారంభించడం జరిగింది. అందులో ముఖ్యంగా ప్రభుత్వం ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో నలభై పర్సెంట్ సబ్సిడీ, పది లక్షల్లో నాలుగు లక్షలు సబ్సిడీ, మిగతా సిక్స్టీ పర్సెంట్ కూడా బ్యాంకులో లోన్ ఇప్పించి ఈ ఇటువంటి స్టాల్స్ని ఏర్పాటు చేసి ప్రజల్లో ఈ మాంసకృతుల కంటే చేపలు పౌష్టికాహారం, చేపలు తింటే మనుషులకు కూడా ఎటువంటి హానికరం ఉండదు, అదొక మెడిసిన్ లాంటిది చేపలు అనేది. కాబట్టి దీనికి అధిక ప్రాధాన్యత మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా కూడా ఈరోజు మన ఈ నెలలో నెల్లూరులో కూడా sea festival, sea food festival కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండు పన్నెండు ఈ ఆగస్టు పదకొండు పన్నెండు పదమూడు మూడు మూడు రోజులు అక్కడ కూడా అన్లిమిటెడ్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిక్స్ చేసి ఫిష్ ఫిష్ ఫుడ్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి.
కృష్ణా జిల్లా Machilipatnam joint collector doctor Aparajita Singh Sinwar register marriage చేసుకుని ఆదర్శంగా నిలిచారు. రాజస్థాన్కు చెందిన అపరాజిత సింగ్ అదే రాష్ట్రానికి చెందిన ట్రైనీ ఐపీఎస్ దేవేంద్ర కుమార్ ను వివాహమాడారు. మచిలీపట్నం కలెక్టరేట్లోని తన కార్యాలయంలో జిల్లా రిజిస్ట్రార్ సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది సమక్షంలో అపరాజిత, దేవేంద్ర కుమార్ పరస్పరం దండలు మార్చుకున్నారు. యూపీ కేడర్ కు చెందిన దేవేంద్ర కుమార్ హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో శిక్షణ పొందుతున్నారు. వివాహం అనంతరం నూతన దంపతులు గుడ్లవల్లేరు మండలం వేమవరంలోని శ్రీ కొండాలమ్మ అమ్మవారి దర్శనానికి వెళ్లారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లి గ్రామం జిల్లా పరిషత్ పాఠశాలలో జరిగే నా మట్టి నా దేశం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు పాల్గొన్నారు. కలెక్టర్ రాకతో గుంటుపల్లి గ్రామ ప్రజలు జిల్లా కలెక్టర్ను అడ్డుకున్నారు. ప్రభుత్వం ఇచ్చిన పట్టాలకు ఇప్పటి వరకు ఇంటి స్థలం చూపించలేదని కలెక్టర్ను ప్రశ్నించారు. ఈలప్రోలు వద్ద ఉన్న స్థలాన్ని కేటాయించాలని మూడుసార్లు ఎంపీపీ స్పందనలో పెట్టినప్పటికీ ఎంఆర్ఓ, ఎండీఓ స్పందించడం లేదని కలెక్టర్ దృష్టికి ఎంపీపీ పాలడుగు జ్యోత్స్న తీసుకెళ్లారు. గుంటుపల్లిలో మూడు వందల ఎనభై తొమ్మిది మందికి పట్టాలు ఇచ్చి స్థలం కేటాయించలేదని, మీ పట్టాలు మీరు తీసుకోవాలని జిల్లా కలెక్టర్పై గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.